చేస్తే మంచిదే, కులగణన చేస్తే మంచిదే.
హ్మ్. హ్మ్.
మన బీసీలము ఎక్కువ ఉన్నాము.
హ్మ్.
ఇప్పుడు అన్ని నిజ నియోజకవర్గ వర్గాలల్లో చాలామంది బీసీలే ఉన్నారు.
హ్మ్.
కానీ మనకు టికెట్లు రావటం లేదు, మనకు ఏది సరిగ్గా దొరకడం లేదు.
హ్మ్.
అంతా రెడ్డీలు ఉన్న అపర్ కాస్ట్ వాళ్ళే తీసుకొని పోతున్నారు అన్నీ, మనకి ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈ మల్లన్న తీస్తున్న రిపోర్ట్ కూడా చాలా బాగుంది, అందరికి తెలిసి వస్తుంది.
హ్మ్.
ఇంతవరకు ఇంతవరకు ఎవరికి తెలియలేదు ఇది, ఇప్పుడు తెలిసి వస్తుంది.
హ్మ్. ఏదైతే కులగణన చేసినందువల్ల బీసీలు, ఎస్టీలకు ఏం మంచి జరిగే అవకాశం ఉందంటారా?
ఉన్నది, కంపల్సరీ ఉన్నది.
హ్మ్. బీసీలకు మంచి జరుగుద్దంటారా?
మోస్ట్ జరిగేది నైంటీ పర్సెంట్ బీసీలకే.
బీసీలకే. కాబట్టి కులగణన చేయటం చేస్తేనే బావుంటుందంట.
చేయాలి చేయాలి చేయాలి.
చేసినందువల్ల ఏమన్నా అప్పర్ కాస్ట్‌కి ఏమన్నా ఇబ్బంది జరిగే అవకాశం ఆ!
వాళ్ళకేం ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ఒక కాన్షియస్ ఉందనుకుందాం, ఇప్పుడు కాన్షియస్లో ఎవరు ఎక్కువ బీసీలు ఎక్కువ ఉంటే వాళ్ళకే టికెట్ వస్తుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు అదే కదా పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఏ కాన్షియస్లో ఉంటే వాళ్ళకి టికెట్ వస్తుంది.
వాళ్ళకి టికెట్.
ఇప్పుడు చైర్మన్లు కానీ ఎవరే కానీ ఇప్పుడు ఒక దగ్గర బీసీలకి ఛాన్స్ ఇచ్చినాం అనుకో, ఎస్సీ వాళ్ళు కూడా ఎస్టీ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అనుకో, వాళ్ళకు చైర్మన్ ఏదో ఒకటి పోస్ట్ వస్తుంది కదా, ఆ పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏదో ఒకటి పోస్ట్ వచ్చే
కులగణన చేస్తే మంచిదే, కులగణన చేస్తే మంచిదే.
హ్మ్. హ్మ్.
మన బీసీలము ఎక్కువ ఉన్నాము.
హ్మ్.
ఇప్పుడు అన్ని నిజ నియోజకవర్గ వర్గాలల్లో చాలామంది బీసీలే ఉన్నారు.
హ్మ్.
కానీ మనకు టికెట్లు రావటం లేదు, మనకు ఏది సరిగ్గా దొరకడం లేదు.
హ్మ్.
అంతా రెడ్డీలు ఉన్న అపర్ కాస్ట్ వాళ్ళే తీసుకొని పోతున్నారు అన్నీ, మనకి ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈ మల్లన్న తీస్తున్న రిపోర్ట్ కూడా చాలా బాగుంది, అందరికి తెలిసి వస్తుంది.
హ్మ్.
ఇంతవరకు ఇంతవరకు ఎవరికి తెలియలేదు ఇది, ఇప్పుడు తెలిసి వస్తుంది.
హ్మ్. ఏదైతే కులగణన చేసినందువల్ల బీసీలు, ఎస్టీలకు ఏం మంచి జరిగే అవకాశం ఉందంటారా?
ఉన్నది, కంపల్సరీ ఉన్నది.
హ్మ్. బీసీలకు మంచి జరుగుద్దంటారా?
మోస్ట్ జరిగేది నైంటీ పర్సెంట్ బీసీలకే.
బీసీలకే. కాబట్టి కులగణన చేయటం చేస్తేనే బావుంటుందంట.
చేయాలి చేయాలి చేయాలి.
చేసినందువల్ల ఏమన్నా అప్పర్ కాస్ట్‌కి ఏమన్నా ఇబ్బంది జరిగే అవకాశం ఆ!
వాళ్ళకేం ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ఒక కాన్షియస్ ఉందనుకుందాం, ఇప్పుడు కాన్షియస్లో ఎవరు ఎక్కువ బీసీలు ఎక్కువ ఉంటే వాళ్ళకే టికెట్ వస్తుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు అదే కదా పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఏ కాన్షియస్లో ఉంటే వాళ్ళకి టికెట్ వస్తుంది.
వాళ్ళకి టికెట్.
ఇప్పుడు చైర్మన్లు కానీ ఎవరే కానీ ఇప్పుడు ఒక దగ్గర బీసీలకి ఛాన్స్ ఇచ్చినాం అనుకో, ఎస్సీ వాళ్ళు కూడా ఎస్టీ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అనుకో, వాళ్ళకు చైర్మన్ ఏదో ఒకటి పోస్ట్ వస్తుంది కదా, ఆ పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏదో ఒకటి పోస్ట్ వచ్చే
కానీ సరిగ్గా హండ్రెడ్ పర్సెంట్ అవుతలేదు కదా, అవుతలేదు.
అయితలేదు. ఇప్పుడు ఈ కులగణన ఇక్కడ బాగానే జరుగుతుందనిపించింది. ఇప్పుడు ఏ తెలంగాణ
అంటే ఇప్పుడు మొత్తం సర్వే తీయాలి. ఇప్పుడు అందులో కరెక్ట్ వస్తుందో రాదో అది కూడా చూడాలి కదా మనం.
ఆ!
ఇప్పుడు వస్తురా అంటే ఇంకా రాలేదు కదా, వస్తారు ఇంకా టెన్ డేస్ లోపట.
హ్మ్.
ఇప్పుడు మొత్తం సర్వే తీసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ టీఆర్ఎస్ తీసింది ఇది కులగణన, అది ఇది టాలీ అవుతుందా కాదా, తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా అది కూడా చూడాలి కదా.
ఆ! ఆ!
ఇప్పుడు ఇంట్లో ఏమన్నా జిమ్మిక్ చేస్తే ఉన్న అదర్ కాస్ట్ వాళ్ళు మన ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుందా, అవన్నీ చూడాలి మనం కూడా.
ఆ!
ఈ కులగణన చేసినందువల్ల ఏదైతే నిరుద్యోగ సమస్యలు తీరుతాయంటారా?
తీరుతాయి.
ఆ?
ఈడబ్ల్యూఎస్ పోతుంది, ఇవన్నీ పోతాయి కదా.
ఆ. ఆ,
మనకు బీసీ వాళ్ళకు వస్తుంది, ఎస్సీ ఎస్టీకి వస్తాయి.
వస్తాయి.
ఇప్పుడు లక్షాధికారి కూడా జాబ్స్ ఎత్తుకుపోతున్నారు.
ఆ.
ఇప్పుడు బీసీ వాళ్ళకి ఏం లేదు చాలా మటుకు.
ఉమ్. కాబట్టి కులగణన చేయటం
చేయాలి, ఈడబ్ల్యూఎస్ తీసేయాలి, జాబ్స్ అందరికీ ఎస్సీ వాళ్ళకి వస్తాయి, ఎస్టీలకు వస్తాయి, బీసీలకు వస్తాయి.
బీసీలు.
రెడ్డి పరిపాలన అంటే ఇప్పుడు వన్ ఇయర్ అయింది, ఇంకా అట్లా అట్లనే ఉంది, ఇంకా ఏమి ఇంకా పికప్ అవుతలేదు, అవుతుంది మెల్లిమెల్లిగా.
ఏదైతే రైతు భరోసా మీద ఏదైతే అప్పుడు
మనకు పొలాలు లేవు, మనకు దాని గురించి మాట్లాడవద్దు.
ఆ,
మనం మనకు రైతు భరోసా ఉండి మనకు వేయకపోతే మనం చెప్పొచ్చు, ఇంకా మనకు లేదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడవద్దు అంతే.
ఆ, మాట్లాడు. ఇక్కడ ఏ అయితే పథకాలు కేసీఆర్ ఏదైతే చెప్పిన పథకాలు చేస్తున్నట్టు revanth reddy గారు?
కొన్ని అవుతున్నాయి, ఒకటి బస్సు ఒకటి అయింది, గ్యాస్ ఒకటి అవుతుంది, ఇంకొకటి విద్యుత్ ఒకటి అవుతుంది, ఇంకా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏదో ఇస్తా అన్నప్పుడు ఇంకా అది ఇంకా కాలేదు.
ఉమ్. అవును, అది కాలేదు.
అదే ఒక మూడు అయితే అయినాయి అనుకో.
మూడైతే అయినాయి. కాబట్టి ఈసారి ఎవరు మళ్ళీ ఎవరు వచ్చే అవకాశం ఉందండి?
మళ్ళీ నాలుగు సంవత్సరాలు చూద్దాము, వీళ్ళు సరిగ్గా ఉంటారా ఉండరా అప్పుడు చూద్దాం.
ఆ, ఉండకపోతే మారుద్దామంట.
మారుదామంటే అప్పటి వరకు బీసీది ఎట్లయితుందో, బీసీ పార్టీ వస్తుందో ఏమో చూద్దాం, అప్పటి వరకు చూద్దాం.
ఆ, ఈ పార్టీ వస్తే మళ్ళీ దానికి సపోర్ట్ చేస్తాం.
దానికి సపోర్ట్ చేసుకుందాం మనం. మనోడు అన్నటోడు ఉండాలి ఎప్పుడు, అప్పర్ పార్టీ వాళ్ళకి ఎందుకు చేయాలి
ఆ అప్పర్ పార్టీ కులాలు ఎప్పుడు వాళ్ళే ఉండకుండా పరిపాలన మారాలి అని కొత్త.
అట్లా.